హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజైతే నేను రా బనానాతో వేపుడు చేస్తున్నాను, అరటికాయ వేపుడు. ముందుగా వీటిని చక్కగా పీల్ తీసేసుకోవాలి. తర్వాత వీటిని చక్కగా పీసెస్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఫ్రై చేసుకుంటారు. అయితే దీనికి చిన్న ట్రిక్ ఏంటంటే, ఫ్రైకి ముందుగా కొంతమంది ఉడకబెట్టి కూడా చేస్తారు. ఉడకబెట్టి చేయడం ఎందుకండి, ఇదే అంత టైం అయితే తీసుకోదు. దీన్ని అరటికాయని మనం పోపు పెట్టేసుకున్నాక ఉల్లిపాయలు కాస్త ఎక్కువ పడతాయండి. అవి కూడా పెద్ద ఉల్లిపాయలు ఒక 2 అరటికాయలకైతే ఒక పెద్ద ఉల్లిపాయలు ఒక 2 వేసేసుకుంటే స్ట్రైట్ కట్ చేసుకొని మనం ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే అరటికాయ వేపేటప్పుడు అయితే మాత్రం మనం హై ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఉప్పు ఏం వేయకుండా మనం అన్నీ వేసుకున్న తర్వాత బాగా హై ఫ్లేమ్లో ఒక్క 10 నిమిషాల్లో అంటే కూర రెడీ అయిపోతుంది. అర్జెంటుగా మనకు కావాలంటే బంగాళదుంపలు కానీ లేకుంటే అరటికాయ కానీ చాలా అంటే చాలా వేగంగా ఫ్రై అయితే అయిపోతాయి. ఇవి హై ఫ్లేమ్లో మాత్రం మనం పెట్టుకొని ఫ్రై చేస్తే వేగంగా ఫ్రై అయిపోతాయి. దీనికి ఉండే ట్రిక్ అనమాట ఇది. అన్ని ఉల్లి చూసారా అంత హెవీగా అనిపిస్తుంది కదా, కాసేపటికి హై ఫ్లేమ్లో నుంచి మగ్గాక ఇలా అయింది. నేను ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకున్నాను. లో ఫ్లేమ్ పెట్టుకున్నాక ఉప్పు, పసుపు, అలాగే కారం కూడా వేసేసుకోవాలి. నేను కలిపినాక కాసేపు అయ్యాక కారం వేద్దామని వేయలేదనమాట. కారం కూడా వేసేసుకొని, ఆయిల్ మనకి ఫ్రై కదా ఎక్కువ పడుతుందేమో అనుకో అవసరం లేదండి. అంత ఆయిల్లో అయితే మనం ఫ్రై చేయాల్సిన నెసెసిటీ లేదు దీనికైతే, నార్మల్గా వేసుకుంటే చాలు. ఇలా కాసేపు మగ్గుతుంటుంది ఇది. ఈలోగా ఈరోజు నేను శనగపప్పుతో పాయసం కూడా చేస్తున్నాను. Chenaga pappu Semya payasam, అది కూడా బాగుంటుందండి. ఏదో చేద్దాం అనుకున్నాను కానీ బట్ ఈ సమ్మర్కి అయితే కిచెన్లో ఉండడానికి అస్సలు కాలేదండి. ఇలా నించుంటుంటే చెమటలకి ఉండలేకపోతున్నాం. మాకైతే గాలి ఎక్కువగా రాదు కిచెన్లోకి, అందుకనమాట. దాంతో నేను బొబ్బట్లు చేద్దాం అనుకున్నాను కానీ నాకు ఇంతలో ఇది వేరే ఇది వచ్చేసిందండి. ప్లాన్ చేంజ్ చేసేసుకున్నాను. శనగపప్పుతో చక్కగా సేమియా పాయసం చేసుకుందాము, ఎందుకు ఇంకా ఈ సమ్మర్లో మరి ఇంకా అవేం చేసుకోలేను, ఎందుకంటే అది టైం టేకింగ్ ప్రాసెస్ కనుక ఇంకా దాన్ని లిఫ్ట్ చేస్తానండి. ఆ ప్రాసెస్ ఆపేసి సింపుల్గా ఉంటుందని ఇది చేసేసుకుంటున్నాను అనమాట. చక్కగా ఈ శనగపప్పునైతే మనం ముందుగా ఒక గ్లాసుడు తీసేసుకొని చక్కగా కడిగేసుకొని కుక్కర్లో 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాను. 4 కాదండి, యాక్చువల్గా నానబెట్టుకునేది అయితే 4 అయితే సరిపోతుంది. నాకు కొంచెం ముక్కలుగా కనిపిస్తుంది అంతే. ఓ 5-6 పెట్టుకుంటే చాలా ఫైన్గా వస్తుంది. అలా విజిల్ వచ్చినాక పప్పును కొంచెం మెదిపేసి అందులోకి ఒక కప్తో బెల్లము, అలాగే ఒక కప్పుతో కొబ్బరి తురుము అండ్ ముక్కలు కూడా వేసుకున్నాను.
దీంట్లోకి ఒక చిన్న కప్తో పావు కప్పు అయితే చాలు. సేమియా కూడా బాగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. మీకు నెయ్యి ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి ఇప్పుడు ప్రస్తుతానికైతే వేయట్లేదు, నార్మల్గా ఫ్రై చేసుకుంటున్నాను. చక్కగా ఎలా దోరగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం మొత్తం ఈ కొబ్బరి బెల్లం బాగా ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే నీళ్ళు ఇప్పుడు మనం కాస్త ఒక చిన్న గ్లాసు వాటర్ పోసేసుకోవాలి దీంట్లోకి. వాటర్ వేయకముందు అయితే కొంచెం ఇలైచి అండ్ సాల్ట్ కూడా వేసుకొని అప్పుడు ఈ సేమియా ఇవన్నీ వేసుకొని వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే సేమియా ఉడకాలంటే సగం వాటర్ మనకు కావాలి. అదిగోండి వాటర్ అయితే వేస్తున్నాను. బాగా ఇవి ఉడికినాక మనం కాస్త బాదం ఉంటాయి కదా, బాదం లేకపోతే కాజు అయినా ఏదైనా ఒక పేస్ట్ మనం వేసుకోవాలి. నేనైతే కాజు వేసుకోవట్లేదు, బాదంది వేసుకుంటున్నాను. బాదం మిక్స్ దొరుకుతాయి కదండి మనకు అవుట్ సైడు, ఆ ప్యాకెట్స్ ఉన్నాయి కదా అని నేను బాదం నానపెట్టకుండా డైరెక్ట్గా ఇవి బాదం మిల్క్ది ఉంటుంది మిక్స్ అని డైరెక్ట్గా వేసాను. కానీ అంతా అయితే ఇది బాగాలేదండి బాదం మిక్స్ది. అసలు ఎవరైనా కొనాలనుకుంటే వేస్ట్ అండి, అది ఒట్టి షుగర్ తప్ప అందులో ఏమీ లేదు. ఈరోజు నాకు అది ఆ విషయం తెలిసింది. ఎందుకంటే ఇది ఆ క్వాంటిటీ అయితే రాలేదు నాకు చిక్కదనము కలిపితే. ఆహా అనుకున్నాను ఇది మంచిది కాదు, నార్మల్గా మనం ఇంట్లో చేసుకున్న బాదం పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అయితే చక్కగా అది కలుపుకున్న తర్వాత లాస్ట్ వచ్చేటప్పటికి ఇలా పాలు కలిపి దగ్గరగా ఉడికించుకుంటే అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి సేమియా శనగపప్పు పాయసం అయితే. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం స్టోర్ పెట్టుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. Thanks for watching అండి. లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.